ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం గౌరవనీయులు ఎమ్మెల్యే గడ్డం.
ఓం హ్యైమా విశ్వాభువనాని జిహ్వా త్రిశరహోతాని సాధా పితానః సశిచాద్రవిణమిత్సమాన వివేశ విశ్వకర్మ మనసా యద్విహాయ దాతా విధాతా పరమోత సందృగో తేషామిష్టాని సమిసా మదంతి యత్ర పంచరశిన్ పర ఏకమావహ యో నః పితా జనిత యో విధాత యో నస్తతో అభ్యాసజ్జజాన యో దేవానాం నామద ఏక ఏవ.
సార్ చూడండి ఇటు, సార్. సార్ చూడండి సార్. సార్ సార్.
ఓం యః ఫలనీ ఫలాయాశ పుష్పిణీ బృహస్పతి పశూదస్థానో ముంచంతమసహ స్వాహ సమాని స్వాహ ఇది మధ్యమ శుద్ధాచమనార్థే అక్షతాం సమర్పయామి. గోత్రభవాయ యజమానస్నామధేయస్యాః వినోద్ నామధేయస్యాః రమానామధేయస్యాః వర్షానామధేయస్యాః సహకుటుంబస్య గోత్రభవాయ కశ్యప మహర్షి గోత్రభవాయ యజమానస్నామధేయస్య దీపక్ నామధేయస్య ధర్మపత్నీయాం స్వస్తికా నామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య మమ అనుకోండి. పవిత్రో వాగర్వావస్థాంగతోపి వా యస్మరేత్ విశ్వకర్మాణం సవాహ్యద్యద్యాధ్యాచమ్యా హవస్తో ప్రక్షాళ్య హతిమః శంకుస్తవదేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి అస్యోవార్ఘం పాసిద్ధాచమనార్థే అక్షతాం సమర్పయామి.
సార్ చూడండి సార్.
యైమా విశ్వాభువనాని జుహ్వా ఋషుర్హోతారిషసాదా పితారః సాశిషాద్రవినమిత్సమానः పరమసంద్రో వర ఆవివేశ విశ్వకర్మా మనసా యద్విహాయ దాతా విధాతా పరమోత సందృగో తేషామిష్టాని సమిసా మదంతి యత్ర పంచరశిన్ పర ఏకమావహ యో నః పితా జనితా యో విధాత యో నః సతో అభ్యాసజ్జజాన.
సార్ ఇక్కడ చూడండి. Sir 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 ఒక్కసారి సార్ ఇటు చూడండి.
భోం వనస్పతి భవేర్దివ్యధూపమాఘ్రాపయామి దీపం సందర్శయామి ధూప దీపానుదాతమనార్థే.
గోదావరికి వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమాన్ని 450 కోట్లతో శాంక్షన్ చేయించే పూచి కూడా నా మీద ఉన్నది. ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాను. ఆడా ప్రాజెక్ట్కి వచ్చే నీళ్లను బంద్ చేయించి మీరు ఎంత తొందరగా ఇప్పిస్తే మా బెల్లంపల్లి సోదరులందరూ మీకు మనస్ఫూర్తిగా దీవెనార్తిస్తారని నాకు పూర్తిగా ఆశ ఉన్నది. కాంట్రాక్టర్ గారు, మీరు అర్థం చేసుకోండి, 55,000 మంది ఉన్నారు, 20,000 ఫ్యామిలీస్ ఉన్నాయి. అందరికీ మీరు ఒక సుఖ సంతోషాలతో వాళ్ళకి నీళ్ళు ఇచ్చిన తర్వాత మీకు కూడా మంచి దావత్ ఇస్తాం మా తరఫు నుంచి అని చెప్పి.
సో దయచేసి అర్థం చేసుకుని సోదరులారా, మీ అందరి కోఆపరేషన్ చాలా అవసరం ఉంది. శ్వేతమ్మ, నువ్వు, మీ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు అందరూ, మీ అందరితో నా మనవి, నా రిక్వెస్ట్, మీ కోఆపరేషన్ లేనిదే ఏ కాంట్రాక్టర్ కూడా పనిచేయలేడు. మీరు అందుకోసం మీరు దయచేసి ఆయన చేతులు పకడ్బందీ చేయరు, నా చేతులు పకడ్బందీ చేయరు. మా కలెక్టర్ సాబ్, ఆర్డీఓ గారు, ఏసీపీ గారితో కూడా మనం బెల్లంపల్లిని కాపాడుకుందాం, అందరం కలిసికట్టి పనిచేసుకుందామని నాకు పూర్తి ఒక ఆశ ఉన్నది. ఫ్యూచర్ని ఇంకా ముంగట తీసుకుపోదాం. ఇక్కడ ఉన్న ఏమేమి కష్టాలు ఉన్నాయో ఇప్పటిదాకా మున్సిపల్ కమిషనర్ గారు కొంచెం క్లీనింగ్ చేసిండు. బెల్లంపల్లి ఉన్న సోదరులకు అందరికీ మళ్ళీ ఎన్నెట్లా శుభ్రం పెట్టుకుంటాం, బెల్లంపల్లిని కూడా సుధరాంచుకుందాం. ఉన్న కంపు వాసన అంతా పక్కకు పడేద్దాం. ఒక డంప్ యార్డ్ ఇప్పుడే కలెక్టర్ గారు ఫైనల్ చేసిండు. ఏది ఏమనున్నా డంప్ యార్డ్లో కూడా పంపించే కార్యక్రమాన్ని మీరు అందరూ సహకరించండి. కౌన్సిలర్ గారితో రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభాకర్ గారు, మీ అందరు మెంబర్ ఉన్న సోదరులందరూ, నారాయణ గారు దయచేసి మీరు కూడా సపోర్ట్ చేయండి. ఇట్లా గెల్లి రాజలింగ్ గారు, నేను ఎందుకంటున్నా అంటే cleanliness is the best hygiene అన్నమాట. మీరు శుభ్రంగా ఉంటే మనం అందరం హెల్తీగా ఉంటాం. బెల్లంపల్లిని కాపాడుకుందాం, మీ అందరు సహకరించండి. నేనున్నా మీకు సేవ చేయనీకే క్యాంప్ ఆఫీస్ స్టార్ట్ అయింది. ఇప్పుడు రెగ్యులర్గా ఉండే కార్యక్రమాన్ని కూడా పెట్టుకున్నా, మీ అందరికీ తెలుస్తుంది. క్యాంప్ ఆఫీస్లో కూడా అందరితో కలుస్తున్నా. ప్రతి నెలకు అట్లీస్ట్ మినిమం 10 రోజుల కార్యక్రమం మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా. నిలబెట్టినా ఇప్పటిదాకా 8 రోజులు ఉన్నా ఈ నెలలను ఇట్లా నేను రాసి పెట్టుకుంటున్నా. జనాలకు చాలామంది కంప్లైంట్ చేసిండ్రు, ఆయన ఉట్టి హైదరాబాద్ ఉంటాడు, ఆయన పనికిరాడు, అది ఇది అన్నారు. వాళ్ళందరికీ నేను ఒక గుణపాఠం చెప్పే బాధ్యత ఉన్నది నాకు. తెచ్చిర్రా ప్రాజెక్ట్ ఇట్లా హైదరాబాద్ నుండి ప్రాజెక్టులు తీసుకొచ్చి ఇక్కడ పనిచేస్తున్నా, ఇక్కడ జనాలకు మబ్బులో పెడతలేను.
ఉండే సార్, కబ్జాల ప్రాజెక్టులు ఉండే.
ఏ రోజు సరే ఇక అయిపోయింది అయిపోయింది. ప్రజలకు సేవ చేయడానికి ఒక ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరందరూ ఇంత పెద్ద ఎత్తున సపోర్ట్ ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. మనం ముంగట వర్క్ చేసుకుందాం. నాకు వర్క్ తప్ప ప్రత్యేకంగా నేను ఎందుకంటున్నా అంటే బెల్లంపల్లి.